Hi friends, welcome back to my channel. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. అయితే ఈరోజు వచ్చేసి నేను డ్యూటీ నుంచి వస్తుండగా మా ఏరియాలో వచ్చేసి సర్కస్ ఒకటి జరుగుతుందండి. నేనైతే ఎప్పుడు సర్కస్ చూడలేదు, చిన్నప్పుడు చూసాను. కానీ మంకీస్ అవన్నీ చేస్తాయి కదా, మంకీతో కుక్కతో అట్లా చేయిస్తారు కదా డాగ్స్తో, అవి చూసాను కానీ అయితే చూడలేదనమాట. అయితే అర్జెంటుగా ఇంటికి వచ్చేసి మా హస్బెండ్ తీసుకొని అక్కడికైతే వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయేసేసి చూస్తున్నాను, చూద్దామని చెప్పేసి వెళ్ళంగానే ముగ్గురు లేడీసు ఒక జెంట్స్ ఉన్నారనమాట. వీళ్ళు చేస్తున్నారు అక్కడ. వాళ్ళని చూడంగానే అయ్యో లేడీస్ ఏట్లో తక్కువ కాదా అని చెప్పేసి నాకు అనిపించింది. తర్వాత వచ్చేసేసేసి వాళ్ళని చూస్తే బాధ కూడా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఉన్న స్థలాన్ని వదిలేసేసి కుటుంబంలో అందరిని పట్టుకొని ఒక యాన్ లాంటిది తీసుకొని వచ్చేసేసి ఒక ఏరియాని ఎంచుకొని ఆ ఏరియాలో వాళ్ళు ఇలా చేస్తున్నారనమాట. అలా చేస్తున్నప్పుడు చూసే వాళ్ళందరూ వాళ్ళ విన్యాసాలు చూసేసి వాళ్ళకు తోచిన సాయం వాళ్ళు చేస్తున్నారనమాట. అలాగా వాళ్ళకున్న టాలెంట్ని వాళ్ళు ఉపయోగించుకొని వాళ్ళ జీవనోపాధిని ఉపయోగించుకొని వాళ్ళ జీవితాన్ని సాగిస్తున్నారనమాట. దాన్ని చూడంగానే నాకు చాలా ఇంట్రెస్ట్ కలిగి నేనైతే సరే వీడియో తీద్దామని చెప్పేసి షూట్ చేశాను. ఆ వీడియో మీకు చూపిస్తాను, ఇప్పుడు చూద్దాం రండి. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళంగానే ఒక టేబుల్ వేసిందనమాట. ఆ టేబుల్ పక్కన ఒక అమ్మాయి కూర్చొని ఉంది. ఆ అమ్మాయి ఆ టేబుల్ పట్టుకుంది. ఆ టేబుల్ పైన వచ్చేసేసి ఇంకొక అమ్మాయి బ్యాక్ టర్న్ అయిపోయి, మనం బట్టల మూటని ఇలా వంగదీసి కట్టేస్తాం కదండి టైట్గా, అట్లా ఫోల్డ్ అయిపోయింది అనమాట ఆ అమ్మాయి. అట్లా ఫోల్డ్ అవుతున్నప్పుడు అది బ్యాలెన్స్ తప్పి ఎక్కడ పడిపోతుందా అని నేను టెన్షన్ పడ్డాను. ఎందుకంటే నేను చూడలేదు కదా, ఏదో టీవీలో చూస్తారు కానీ వాళ్ళన్నీ కంఫర్టబుల్గా అన్నీ పెట్టేసి చేస్తారు అట్లా అనుకునేదాన్ని. రియల్గా అయితే ఇప్పుడే నేను చూస్తాను అనమాట. తర్వాత మళ్ళీ రెండు కాళ్ళు పెట్టేసి హ్యాండ్స్ రెండు వెనక్కి పెట్టి ఫోల్డ్ అయ్యి తను బాడీ మొత్తాన్ని పైకి లేపింది. పైకి లేపేసేసి మళ్ళీ బ్యాక్ ఫోల్డ్ అయిపోయి రెండు తన తల తీసుకొచ్చి కాళ్ళ దగ్గర పెట్టేసేసి బాగా రౌండ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ లేసేసింది అనమాట తనైతే. తర్వాత వచ్చేసి ఒక స్టూల్ అయితే తీసుకొచ్చి ఇచ్చారండి. ఆ టేబుల్ పైన పెట్టేసేసి కింద ఇటు పక్క ఆ పాప పట్టుకొని ఉంది చూడండి. మళ్ళీ ఈ పాప స్టూల్ పైకి ఎక్కేసేసింది. మళ్ళీ సేమ్ తన బాడీని స్టూల్ మీద పెట్టేసి రెండు కాళ్ళు పైకి ఎత్తి తలతో పట్టుకుందనమాట కాళ్ళని. తర్వాత మళ్ళీ స్టూల్ పై తన మెడ అని చేసేసి ఈ బాడీ పార్ట్ మొత్తాన్ని మళ్ళీ ఆ తలకెళ్ళి ఫోల్డ్ చేసి ఉంచేసింది అనమాట. ఇంతవరకు వాళ్ళు ఒకళ్ళు అయిపోయింది. తర్వాత ఈ పాప వచ్చింది చూడండి. ఈ పాప స్టూల్ మీదే తన బాడీ ఆనిచ్చేసేసి రెండు కాళ్ళు పైకి అనేసింది. తర్వాత వీళ్ళైతే పట్టీలు కొడుతున్నారండి కింద. ఆ బక్కగా ఉన్న ఇద్దరు పిల్లలు బాగానే వేస్తున్నారు. ఈ అమ్మాయి కొంచెం బొద్దుగా ఉంది కదా వేస్తుందో లేదో అనుకున్నాను, కానీ తను కూడా చాలా హుషారుగా వేసిందనమాట పట్టీ కొడతామన్నమాట. ఫస్ట్ ఇటు ఒక రౌండ్ వేసారు, మళ్ళీ రివర్స్లో ఒక రౌండ్ వెళ్ళారనమాట.
ఈ పట్టీలదే మూడు భాగాలుగా చేశారు. ఫ్రంట్ నుంచి వేయటం ఒకటి చేశారు. తర్వాత వచ్చి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు చూడండి ఇట్లా బ్లా బ్యాక్ బ్యాక్ పట్టి కొట్టుకుంటూ వస్తున్నారు వెనక్కి రివర్స్లో. చూడండి, ఇది కష్టమే కదండి, వెనక్కి ఏమిటంటే నేను కళ్ళు తిరగవా అనిపించింది వాళ్ళకి. మనం కొంచెంసేపు ఇట్లా అంటేనే మనకు కళ్ళు తిరుగుతాయి, వాళ్ళు ఎట్లా కొడుతున్నారు అబ్బా అనుకున్నాను. చూడండి ఎంత హుషారుగా కొడుతున్నారు, బ్యాక్ టర్న్ చేస్తూ చూడండి రెండు గంతుల్లో వచ్చేస్తున్నారు ఆ చివరి నుంచి చివరి దాకా. మళ్ళీ సేమ్ అదే రివర్స్ కొట్టుకుంటున్నారు చూడండి. అందరూ ఎవ్వరు ఒక్కరు కూడా వెనక్కి తిరిగి చూడకుండా వాళ్ళు చేసే వాటి మీదే ధ్యాస అంతా ఉంచామండి. చుట్టూ చూసే వాళ్ళందరూ అక్కడ చాలామంది గుంపు కూడా ఉన్నారు చుట్టూ చూడండి. నేనైతే వాళ్ళని షూట్ చేయటం కుదరలేదు కానీ చాలామంది అయితే ఉన్నారు. తర్వాత వీళ్ళు చూడండి సింగిల్ హ్యాండ్ మీద వస్తున్నారనమాట. ఇప్పుడు ఒక్క హ్యాండ్ మీద పల్తీ కొట్టుకుంటూ వస్తున్నారు. చూడండి ఎంత ఈజీగా వస్తున్నారో చూడండి, భయం లేకుండా. మధ్యలో ఈ బుడ్డోడు వాళ్ళు చేస్తున్నారని వీడు ట్రై చేసాడు కానీ వీడు ట్రై చేసినా కానీ రాలేదనమాట వాడికి. వాళ్ళని ఇబ్బంది పెడుతుంది తప్పితే వాడు చేయటం రాలేదు. అందరూ నవ్వుకోవటం సరిపోయింది వాడిని చూసేసేసి. ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తుంది ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు చేయడానికి నాకు సపోర్ట్ చేయండి. కామెంట్స్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. మీరు నా కామెంట్స్ పెట్టడం వల్ల ఇంకా కొన్ని వీడియోలు చేయడానికి నాకు సపోర్ట్ అవుతుంది. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇతని మీదకి ఈ అమ్మాయి ఎక్కేసేసి బ్యాక్ ఫోల్డ్ అవుతుంది. ఏ ఒక్కరోజు జారినా కానీ ఆ అమ్మాయి తల వేసేసి నేల కొట్టుకుంటుంది. కానీ ఎంత కేర్ఫుల్గా చేస్తున్నారో చూడండి. అట్లా జ దిగంగానే నాకైతే పడిపోయింది అనుకున్నా నేనైతే ఒక్కసారిగా, నా గుండె జల్లుమంది అసలు ఆ అమ్మాయి అట్లా దూకంగానే. తర్వాత వచ్చేసి ఈ అమ్మాయి బ్యాక్ టు బ్యాక్ నుంచి అతని మీదకి ఎక్కేసేసింది, పైకి షోల్డర్ పైకి ఎక్కేసేసింది. షోల్డర్ పైకి ఎక్కేసి బ్యాక్ ఫోల్డ్ అయిపోయింది చూడండి. చూడండి మళ్ళీ ఫోల్డ్ అవుతుంది వెనక్కి. పాదాలు ముందుకు వచ్చి అతను సపోర్ట్ ఇస్తున్నాడు తనకి, పాదాలను పట్టుకొని బ్యాక్ టర్న్ అవుతున్నప్పుడు పడకుండా. మళ్ళీ ఇంకో సైడ్ రివర్స్ తిరిగేసి మళ్ళీ అలాగే ఇస్తున్నారనమాట వాళ్ళు, బ్యాక్ టర్న్ అవుతున్నారు.
తర్వాత అతనైతే తన హెడ్కి వచ్చేసేసి ఒక గుడ్డ కట్టేసుకున్నాడు. ఈ ఎల్లో కలర్ డ్రెస్ అమ్మాయి వచ్చేసేసి అతని తలపైకి ఎక్కేసేసింది చూడండి. అది ఒక్కరోజు జారినా కానీ ఇంకా లేదు, ఇంకేం ఉండదు అసలు, అక్కడ గందరగోళంగా ఉంటుంది. కానీ చాలా కేర్ఫుల్గా చాలా జాగ్రత్తగా ఉన్నారు వాళ్ళు. చూడండి, అతను అమ్మాయిని వదిలేసేసి రెండు చేతులు అటు ఇటు చాపేసేసాడు అనమాట. పైన అమ్మాయి కూడా చూడండి ఎంత చక్కగా నిలబడేసి రెండు చేతులు ఇలా చాపేసేసి చూస్తూ ఉంది. తన ధ్యాస అంతా తన పైన పెట్టుకుంది అనమాట. ఎందుకంటే కేంద్రీకరించుకోవాలి కదా తన పైన తను ధ్యాస. ఏ ఒక్కరు పొరపాటు జరిగినా కానీ జీవితంలో మళ్ళీ ఇంకా వాళ్ళ పరిస్థితి బాగాదనమాట. వాళ్ళ జీవనోపాధి దాని మీదే కాబట్టి చూడండి ఎంత చుట్టూ తిరుగుతున్నారు చూడండి వాళ్ళైతే. అటు నుంచి లెఫ్ట్ నుంచి ఇటు తిరిగేసి రైట్కి మళ్ళీ ఇటు టర్న్ తీసుకున్నారు రివర్స్లో.
మళ్ళీ లెఫ్ట్ నుంచి రైట్కి తిరుగుతున్నారు చూడండి. మళ్ళీ తను ఏ ప్లేస్ నుంచి ఎలా తిరిగాడో సేమ్ అదే ప్లేస్లో అలా ఆగిపోయారనమాట. అమ్మాయి కిందకి దిగేసేసింది ఇప్పుడైతే. తర్వాత ఆ చిన్న పాప ఎక్కేస్తుంది చూడండి, ఆ షోల్డర్ మీదకి ఎక్కేసింది బ్యాక్ నుంచి చూడండి. తన హెడ్కి వెళ్ళి తన హెడ్ని దింపేస్తుంది. షోల్డర్ అతనైతే పాద కాళ్ళు రెండు పట్టుకున్నాడు. తను వంగింది చూడండి, అట్లా బ్యాక్ వంగేసేసింది. తర్వాత అయితే ఆయన హెడ్ పైన అలా కూర్చుంది. అతనైతే తన కాళ్ళు రెండు పట్టుకొని అలా పైకి లేపాడు అనమాట ఒక్కసారిగా. చూడండి, ఆ పిల్ల చేతిలో పట్టుకో కాళ్ళు చేతుల్లో పట్టుకొని ఉన్నాడు. ఆ అమ్మాయి డ్యాన్స్ చేస్తుంది చూడండి, ఏ భయం లేకుండా చూడండి అసలు ఎంత ధైర్యంగా డ్యాన్స్ చేస్తుందో. కదిలిందా పడిపోయిద్ది అన్న భయం కూడా లేదు. నేనైతే దిగిందా టెన్షన్ పడ్డాను నేనైతే చూడండి. తర్వాత ఈ పాపని రెండు చేతులు పట్టుకొని అతను చూడండి ఎలా వెనక్కి ఫోల్డ్ చేస్తున్నాడు. లేత చేతులు కదా, నేను ఇరుగుతాయేమో అని చెప్పేసి భయపడ్డా. నేనైతే అయ్యో ఇరిగిపోతాయి అని కూడా అన్నాను అక్కడ ఉండి. వాళ్ళందరూ నా వెనక చూసారు, సైలెంట్ అయిపోయాను నేనైతే. చూడండి మళ్ళీ రెండో చేయి కూడా అలాగే తిరుగుతుంటే ఆ బిడ్డ చూడండి ఎంత ఓర్చుకుంటుందో పాపం. ఎందుకంటే వాళ్ళ జీవనం దీంట్లోనే కాబట్టి నాలుగు రూపాయలు వస్తాయి కదా అని చెప్పేసి ఎంత ఓర్చుకుంటున్నారు. చాలామంది సాయం చేశారండి ఆ బిడ్డలకైతే. నేను కూడా సాయం చేశాను. సాయం చేసి చెప్పుకోకూడదు కానీ చెప్తున్నా, ఇలాంటి వాళ్ళు మనం సపోర్ట్ చేయాలి పాపం. ఎందుకంటే ఉండ ఇల్లుని ఊరిని మనుషుల్ని వదిలేసుకొని ఊళ్ళో వచ్చేసేసి వీళ్ళ పాపం ఇలా సర్కస్ చేసుకుంటూ విన్యాసాలు చేసుకుంటా లేనిపోని పొరపాట్లు ఏమైనా జరిగితే వాళ్ళకే నష్టం కదండి. ఇదైతే చాలా సీరియస్ అనిపించింది నాకు. ఎందుకంటే అమ్మ గొంతు పట్టుకొని కాళ్ళు రెండు పట్టుకొని వెనక్కి ఫోల్డ్ చేసేసాడు. ఆ పీక ఎక్కడ నొక్కిపోయిద్దాం అని చెప్పేసి నేనైతే అంతే ఒక నిమిషం అలాగే ఆగిపోయాను, స్టన్ అయిపోయాను అసలు. తర్వాత చిన్నగా పాపను అక్కడ కూర్చోబెట్టి రిలాక్స్ అయ్యమన్నారు. రిలాక్స్ అవుతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి మనందరం. నాకైతే ఆశ పుట్టింది. Thank you friends.